హాయ్, హలో, నమస్తే. నేను మీ veda_chakravarthi. ఈ రోజైతే మా హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. మీకు ఒకసారి చూపించడానికి. 500 ఇయర్స్ చరిత్ర గల మా హనుమాన్ టెంపుల్. ప్రతి ఒక్క పండక్కి మేము ఇక్కడికే వస్తూ ఉంటామండి. ఇది వచ్చేసి నాగుల పుట్టండి. ఇక్కడైతే పాలు పోయడానికి అనేసి మేము వస్తాం. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా పెద్దగా ఉండే, తర్వాత వచ్చేసి కరిగిపోయిందండి. ఇది వచ్చేసి జమ్మి చెట్టు అండి. దసరాకు వస్తాము. దసరాకి జమ్మి చెట్టుకు పూజ చేయడానికి అనేసి వస్తాము ఇక్కడికి. ప్రతి ఒక్క పండక్కి ఈ గుడితో ఒక అనుబంధం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గుడికి వస్తే కాళ్ళు ఎందుకు కడుక్కోవాలో కామెంట్ చేయండి. గుడి చూసారా ఎంత విశాలంగా ఉందో. బాబా టెంపుల్ కూడా ఉందండి ఇక్కడ. గురు పూర్ణిమకి అయితే వస్తూ ఉంటాము. లోపలికి అయితే వెళ్ళిపోదాము. గుడిలో వచ్చేసి చాలా మంది హెయిర్ వచ్చేసి విరబోసుకొని వస్తుంటారు. అట్లా అయితే రావద్దండి, ఎందుకంటే కాళ్ళల్లో చుట్టూ పడుతుంటది. గుడి అన్న తర్వాత నీట్ గా మెయింటైన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాగుల కట్ట పాలు పోయడానికి మేము వస్తాము. నవగ్రహాలను వచ్చేసి ఏ టైంలో పడితే ఆ టైంలో తాకొద్దండి. అభిషేకం చేసినప్పుడు మాత్రమే తాకాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తాకొద్దని చెప్తారు. వినాయకుడికి అయితే మనం ఫస్ట్ మొదటి నమస్కారం ఆయనకి చేయాలి. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కూడా వినాయకుడికి దండం పెట్టుకొని వెళ్తే వెళ్ళండి. నేనైతే అలానే చేస్తాను. వినాయకుడికి ఆడవాళ్ళు వచ్చేసి గుంజీలు తీయొద్దండి, మగవాళ్ళు తీయాలి. చూస్తున్నారు కదా మా ఊరి హనుమయ్య. జై హనుమాన్, జై శ్రీరామ్. వీక్లీ వన్స్ అయితే మేము సాటర్డే గుడికి వస్తూనే ఉంటామండి. గుడికి రావడం వల్ల చాలా పాజిటివిటీ అనేది మనిషికి అవసరము. గుడిలో వచ్చి కొంతసేపు కూర్చోవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటది. టెన్షన్స్ అనేవి మనిషికి చాలా ఉంటాయి. ఆ కొంతసేపు కూర్చోవడం వల్ల గుడిలో చాలా రిలాక్సింగ్ అయితే ఉంటుంది అని నా నమ్మకం. గుడిలో వచ్చేసి దేవుడికే దండం పెట్టండి. పంతులకి చాలా మంది దండం పెడుతూ ఉంటారు, కాళ్ళకి పెట్టొద్దండి. ఎందుకంటే గుడికి వెళ్ళినప్పుడు దేవుడికి ఒక్కరికే దండం పెట్టాలి. ఇంటికి వచ్చి రథం కథ ఏమని చెప్పించుకున్నప్పుడు తాంబూలం ఇచ్చి దండం పెట్టుకొని తప్పులేదు. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేలోపు చీకటి కూడా అయిపోయిందండి. ఇవన్నీ రూమ్స్ రెంట్ కూడా ఇస్తారు. ఓన్లీ వీళ్ళు బ్యాచిలర్స్ కని రూమ్స్ ఇస్తారండి, చదువుకోవడానికి కన్వీనియంట్ గా ఉంటుంది అనేసి. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే గుడి మాత్రం. మా పిల్లలు చూడండి, మమ్మీ ఎందుకు ఇట్లా పెట్టుకోవాలి దండం, కొమ్ముల మధ్యలోకి వెళ్ళి ఎందుకు చూడాలి నందికి అనేసి అడుగుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను మీ veda_chakravarthi.